నమస్తే గాయస్ అందరికీ. ఈరోజు మనం ఫిషింగ్కి రావడం జరిగింది. సపరేట్గా ఇప్పుడు మనం ఫీడర్స్ తోటి అయితే ఈరోజు ఫిషింగ్ చేస్తున్నాము. ఫీడర్ తోటి పిండి ఇలా పెట్టుకోవాలన్నమాట. ఫీడర్కి చూసుకోవచ్చు ఈ విధంగా ఇవి గాలాలన్నమాట. మనం రోజు అప్పుడు గుచ్చగాలాలతో అయితే మనం ఫిషింగ్ చేస్తుంటాము. గుచ్చగాలాలతో అయితే ఫిషింగ్ చేస్తుంటాము. ఇప్పుడు సపరేట్ అయితే ఫీడర్లు తెచ్చినాము. మరి మనకు వర్కౌట్ అవుతుందా కదా ఫిషింగ్ అని చెప్పేసి ఈరోజు చూద్దాం అనమాట. ఓకేనా గైస్? ఫీడర్ అయితే మనకు ఈ విధంగా ఉంటుంది అనమాట. ఇది మనం ఆన్లైన్లో కొన్నాం అన్నమాట. దీంట్లోను ఈ విధంగా ఉంటుంది. మనం పిండి ఎలా పెట్టుకోవాలంటే మనం కలుపుకున్న పిండి ఏదైతే ఉందో, ఇంకా పిండి గురించి మాట్లాడుకుంటే తవుడు కేజీ తవుడు కలిపితే అర్ధ కిలో గోధుమ పిండి, ఒక ఆరు అరటి పండ్లు, ఒక ఆరు గుడ్లు, బడి పిండి ఇంకా ఇవి కలుపుకున్నాము. ఇలా పిండి అయితే ఇలా పెట్టుకోవాలన్నమాట. ఈ రకంగా పిండి పెట్టుకున్నాక ఈ ఈ గాలాలు ఏం చేయాలంటే మామూలుగా ఇలా పిండికి పైనే గుచ్చి పెట్టాలన్నమాట. ఈ పాపప్స్ ఉంటాయి దీంట్లకు, ఇలా గుచ్చి పెట్టేసేయాలి. ఈ రకంగా అయితే మనం పెట్టేసి ఇక డైరెక్ట్ వాటర్లో వేసేయాలి. నీళ్ళకెళ్ళి పెట్టు గాయస్. ఒక చేప అయితే పడ్డది మళ్ళా.
చికెన్ చికెన్ తీసుకో చికెన్.
పోదులే, ఇంకేడుకోతుంది. చికెన్ తీసుకుంటే బాగానే ఉంటుంది.
తీసుకున్నా.
మనము ఎక్కువసేపు చేపనైతే ఆడించి తీసుకోవాలన్నమాట, లేదంటే అది వెళ్ళిపోతుంది, తెంపుకొని వెళ్ళిపోతుంది అనమాట.
ఒకే పడది
కొంచెంసేపు దాన్ని ఆడియాలన్నమాట.
మంచి.
హలో.
హలో అన్న, అన్న నమస్తే అన్న.
పెద్దదే పడ్డది.
అన్న నేను కొల్లా కొల్లాపురం వచ్చిన అన్న, పైల కోసం వచ్చిన.
సరే
వచ్చిన సాయంత్రం వరకు ఏదో ఒకటి చేస్తాను.
దగ్గరది మంచి చేపనే పడ్డది, పెద్ద సైజే, పెద్ద సైజే పడ్డది రావట.
పోతే ఎక్కడ పోతుంది?
ఉందిరా అమ్రపడ్డది పడగాడి కాలం.
కేజీన్నర.
పెద్ద సైజే ఉంది, కేజీన్నర ఈజీగా ఉంది. గాయస్ మనం మార్నింగ్ నుంచి అయితే చేపలు పట్టినాము, కొన్ని చేపలు అయితే పడ్డాయి. ఒకసారి చూద్దాం ఎన్ని పడ్డాయి అనేది.
వీడియోలు ఏడో చేస్తుందా? యూట్యూబ్ ఉంది అన్నది చూడలే ఇంకా.
గాయస్ ఇవి అయితే పడ్డాయి చేపలు, పెద్ద పెద్దవి పడ్డాయి, చూసుకోవచ్చు. క్లోజ్ ఇంకా రౌటలు అయితే పెద్ద పెద్దవి ఉన్నాయి, బతికి ఉన్నాయి, చూసుకోవచ్చు. పెద్ద పెద్ద చేపలు పడ్డాయి మనకైతే. Okay super.